హలో ఎవ్రీవన్, నేను మీ Mounikasagar. Welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి ఒక స్పెషల్ ఫుడ్ చేయబోతున్నాను. అదేంటంటే చికెన్ మెజెస్టిక్. ఇక చికెన్ పీసెస్ చూస్తేనే అర్థమైపోతుంది మీకు. సో ఫుడ్ అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. ఫుల్ ప్రాసెస్ చూసేయండి. దీనికి కావాల్సిన ఐటమ్స్ కూడా చెప్పేస్తాను. ఫస్ట్ అయితే మనం చికెన్స్ని ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. దాంట్లో అల్లం పేస్ట్ అండ్ సాల్ట్, పసుపు, కారం అండ్ మిరియాల పౌడర్ అండ్ కార్న్ఫ్లోర్ ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత లెమన్ కూడా పిండాలి.
ఇందులో ఒక ఎగ్ కూడా యాడ్ చేసుకోవాలి.
ఇందులో తగినంత కార్న్ఫ్లోర్ వేసుకోండి.
దాని తర్వాత కార్న్ఫ్లోర్ తీసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 లెమన్స్ పిండేయండి. ఇందులో పట్టేంత వేసుకోండి కార్న్ఫ్లోరు. ఎంత నీడెడో అంత వేసుకోండి. ఇందులో ఒక 1 or 2 lemon కూడా పిండేయండి. ఇలా పిండేసుకొని బాగా కలుపుకోవాలి మొత్తం. ఆ చికెన్ స్లైసెస్కి అంతా ఆ మసాలా అనేది మొత్తం అప్లై అవ్వాలి బాగా. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయినా పెట్టుకోవాలి. చూడండి, ఇలా కలుపుకొని లాస్ట్లో ఒక లెమన్ పిండుకొని మళ్ళీ కొంచెం కలుపుకోండి. ఇది కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక 15 to 20 minutes or half an hour ఆగి స్పేస్లో పెట్టుకోవాలి. చూడండి, ఇలా బాగా అంటే చాలా బాగా కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, బాగా కలుపుకోవాలి దాన్ని కూడా. గ్రేవీ చూడండి ఎలా ఉందో, దాని మీద మసాలా గ్రేవీ. ఇలా చికెన్కి అంతా నీట్గా అప్లై అవ్వాలి. ఆ పీసెస్ పీసెస్ చూడండి. ఇప్పుడు వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. దీన్ని ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టి ఇప్పుడు దీన్ని అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ పీసెస్ పీసెస్ అన్నీ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్ హీట్ అయింది. స్టార్ట్ చేసేసాను ఫ్రై నేనైతే. ఇలా ఒక్కో పీస్ వేసుకోవాలి ఆయిల్ వేడయ్యాక. అండ్ దీన్ని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి. చూడండి నేను ఎలా చేస్తున్నాను, ఫుల్ వీడియో చూడండి. రెస్టారెంట్ స్టైల్లో చేస్తున్నాను. మీరు ట్రై చేయండి, టేస్ట్ అదిరిపోతుంది. ఫుల్ ప్రాసెస్ చూసేయండి. ఇలా ఒక్కొక్క పీస్ మొత్తం వేసుకోవాలి, అంతా ఫ్రై అయిపోతుంది.
ఇక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫుల్ ప్రాసెస్. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ పీసెస్ని కొంచెం అటు ఇటు తిప్పాలి. ఫుల్గా వేసుకోండి, ఇలా అంతా ఫ్రై అయిపోతుంది. చిన్న చిన్న పీసెసే కాబట్టి ఎన్ని వేసినా ఫ్రై అయిపోతాయి. ఇలా తిప్పుకోండి ఒక 2 టైమ్స్. తిప్పుకున్న తర్వాత ఇదైతే ఫస్ట్ రౌండే ఉంది. బాగా మంచిగా గోల్డెన్ ఫ్లేవర్లో వచ్చేదాకా, గోల్డెన్ కలర్లో వచ్చేదాకా కలుపుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి, మాడనివ్వకూడదండి. చూడండి నేను ఎలా ఫ్రై చేస్తున్నాను. సో ఇలా ఒక రౌండ్ అయితే అయిపోయింది. వీటిని తీసుకోవాలి. ఫస్ట్ ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి పీసెస్. దాని తర్వాత గ్రేవీ అనేది వండాలి ఈ మెజెస్టిక్ చికెన్లో వేయడానికి. చూడండి ఒక రౌండ్ అయిపోయింది, తీసేస్తున్నాను. ఇవి ఇలా పకోడీస్ లాగా కూడా చేసి తినచ్చు మనం, అలా కూడా చాలా బాగుంటుంది. సెకండ్ రౌండ్ వేస్తున్నాను. ఇవి కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత తీసుకోవాలి. ముందుగా అయితే నేను అన్నీ వేసేస్తున్నాను. ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎందుకో ఈ వీడియో చేయాలనిపించింది. మీకు కూడా ఏమైనా తెలిసినట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చికెన్ మెజెస్టిక్ మీరు ఎప్పుడైనా తిన్నారా? తినుంటే కామెంట్ చేయండి. నేనైతే రెస్టారెంట్ స్టైల్లోనే చేస్తున్నాను, యాజ్ it ఈస్గా. వాళ్ళు కూడా ఇలాగే చేస్తారు, కాకపోతే సాస్లు, డీప్ ఆయిల్స్ వాడతారు వాళ్ళు. మనం ఎంతైనా న్యాచురల్గా చేసుకుంటాం, కొంచెం ఆయిల్ ఎక్కువ తినం కాబట్టి. చూడండి ఫ్రై అయితే అయిపోయింది చికెన్ మొత్తానికి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ నేను చికెన్ మెజెస్టిక్తో పాటు బిర్యానీ కూడా చేసాము, కానీ బిర్యానీ వీడియో నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇది మా హస్బెండ్ చేశారు, నాకు అంత రాదు బిర్యానీ చేయడం. నాకు ఏదొచ్చో అవే పోస్ట్ చేస్తాను నేను.
బిర్యానీ కూడా చాలా బాగా బాగా కుదిరింది. సో చికెన్ మెజెస్టిక్ గ్రేవీ కావాలి కదా, సో దానికి నేను ఆనియన్స్, మిర్చి, కొత్తిమీర తీసుకున్నాను. అండ్ ఒక 3-4 వెల్లుల్లి కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మిర్చి అయితే కట్ చేస్తున్నాను. ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ కూడా కట్ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కూడా కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. అండ్ కొరియాండర్ కూడా కట్ చేసుకోండి, కొత్తిమీర. సో గ్రేవీ ప్రాసెస్కి కూడా వెళ్ళిపోతాం. చూడండి, నేను ఒక ప్యాన్ తీసుకున్నాను. ఒక 3-4 స్పూన్స్ ఆయిల్ తీసుకోండి. మీరు ఎంత తింటే అంత ఆయిల్ తీసుకోండి. ఫస్ట్ అయితే ఒక బటర్ తీసుకొని నేను ఇలా అప్లై చేస్తున్నాను ప్యాన్కి. నేను బటర్ యూస్ చేస్తున్నాను. ఆయిల్ అండ్ బటర్తో చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది బటరు. ఫస్ట్ ఇలా బటర్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. నేను ముందుగా ఇందులో ఫ్రై చేశాను కదా ఆయిల్, అదే ఆయిల్ తీసుకుంటున్నాను. సో ఇలా ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ తీసుకోండి. ఆయిల్ తీసుకున్న తర్వాత నేను ముందుగా వెల్లుల్లి కట్ చేసి పెట్టుకున్నాను. వెల్లుల్లి మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి లైట్ కలర్లో వచ్చే వరకు. అండ్ నెక్స్ట్ మిర్చి అండ్ ఆనియన్స్ వేసుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ మిర్చి, ఆనియన్స్ అండ్ కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. వీటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకోవాలి. కర్రీ మాడకుండా చూసుకోండి. గ్రేవీ కదా ఇది, పీసెస్కి గ్రేవీ అన్నమాట. మనం ముందుగానే మసాలా చికెన్ కలుపుతాం చూడండి, అందులో కొంచెం కర్డ్ తీసుకొని ఆ గ్రేవీ ఉన్నదాన్ని ఇందులో వేసుకోవాలి. అందులో కొంచెం కర్డ్ వేసి దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి ముందుగా. అది రెడీ పెట్టుకున్న తర్వాత ఇలా ఆనియన్స్ ఇవన్నీ ఫ్రై అయ్యాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోండి. అండ్ బాగా కలుపుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి. అండ్ నెక్స్ట్ పసుపు కూడా వేసుకోవాలి ఇందులో.
అల్లం మంచిగా ఫ్రై అయిపోయాక పసుపు కూడా వేసుకోవాలి. ఒక స్పూన్, హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. తగినంత వేసుకోండి, మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. ఒక స్పూన్ ఆర్ హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను నేను. మీకు ఎంత పడితే అంత వేసుకోండి. నెక్స్ట్ నేను చెప్పాను కదా ఆల్రెడీ కర్డ్ మిక్స్ చేసి పెట్టుకున్నాను గ్రేవీలో అని, అది ఇందులో పోసేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి ఎంత బాగుందో గ్రేవీ, చూడడానికి చూస్తేనే నోరు ఊరిపోతుంది. ఇప్పుడు ఇందులో పీసెస్ వేసి సాల్ట్ వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది కలుపుకున్న తర్వాత డైరెక్ట్గా ఇక పీసెస్ వేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా, ఇందులో కొంచెం ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్ అండ్ మిరియాల పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా పీసెస్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆ పీసెస్ ఇందులో వేసుకోవాలి గ్రేవీలో. చూడండి గ్రేవీ ఎంత బాగుందో. సో దీన్ని కొంచెం కలుపుకుంటూనే ఉండాలి. దీంట్లో నేను సాస్ కూడా యాడ్ చేసుకున్నాను, కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉండాలని సాస్ యాడ్. ఫైనల్గా అయితే కర్రీ రెడీ అయిపోయింది, చూసేయండి. ఇప్పుడు ఇందులో పీసెస్ వేసుకోవాలని చెప్పాను కదా, ఫస్ట్ ఈ సాస్ వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇది బాగా మంచిగా చిక్కగా ఫ్రై అయిన తర్వాత ఇంకా చిక్కగా అవ్వాలి. చూడండి, ఇప్పుడు పీసెస్ వేసుకోవాలి. సో ఇలా పీసెస్ వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి నేను ఎలా కలుపుతున్నాను. So almost fry chicken majestic ready. So ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూసేయండి ఫుల్ ప్రాసెస్. మొత్తానికి అయితే రెడీ అయిపోయింది చూడండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకొని లైట్గా కలుపుకోవాలి.
సో ఇదైతే అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకోండి. Thanks for watching. Bye.